అందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీ కోమలి చందు గ్రామీణ డిజిటల్ సేవలు. మరి బంగారు వరలక్ష్మి కానుక 3, మరి ఇంత మంచి గొప్ప కార్యక్రమాన్ని మొదలుపెట్టిన మరి శ్రీ కంబాల శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. మరి సారు మాలాంటి ఆడబిడ్డలకి ఇటువంటి కార్యక్రమాలు పెట్టి మాలో ఎంతో ఉత్సాహాన్ని నింపుతూ మరి పుట్టింటూ మెట్టింటూ పెట్టవలసినవన్నీ కూడా ఆయనే మాకు ప్రొవైడ్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందండి. మరి రేపు 2వ తారీఖున కోరుకొండ సుబ్రహ్మణ్య స్వామి గుడి ఎదురుగా ఉన్న మరి కళ్యాణ మండపంలో మన కోరుకొండ మండలానికి సంబంధించి రేపు లక్ష్మీదేవి రూపుల లక్కీ డ్రా తీస్తున్నారండి. మరి ఈ ప్రోగ్రాము 2వ తారీఖున రేపు ఉదయం 10 గంటలకే మొదలవుతుందండి. మన కోరుకొండ మండలంలో ఉన్న ప్రతి మహిళ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. మరి తదుపరి జరిగే కార్యక్రమం కానీ సార్ చేస్తున్న కార్యక్రమాలు మరి మనకి తెలుస్తాయండి. ఇంత మంచి కార్యక్రమానికి మనం అందరూ హాజరవ్వాలండి. మరి గతంలో ఎప్పుడూ ఎక్కడా కూడా నేను చూడలేదు, వినలేదు. అటువంటి గొప్ప కార్యక్రమం మరి మన కంబాల శ్రీనివాస్ గారు మరి చేస్తున్నారండి. నాకైతే ఎంతో సంతోషంగా ఉంది. మరి గతంలో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా రేపు లక్కీ డ్రా ద్వారా లక్ష్మీదేవి రూపు మరి ఇవ్వడం జరుగుతుందండి. మరి ఈ కార్యక్రమానికి నేనైతే రేపు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. మరి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలండి. సార్ చేస్తున్న మంచి కార్యక్రమం అందరికీ తెలియ.